ఈ టమాటా తోట నేను వేసి 2 నెలలు కావస్తుంది, జూన్ 10న నాటిన. సో ఇదివరకు ఈ టమాటా తోట గురించి నేనైతే వీడియోలు అయితే చాలా వరకు చేసిన. సో గత 40 రోజుల నుంచి అయితే కంటిన్యూ వర్షాలు పడడం వల్ల తోట అంతా అయితే చెడిపోయింది. సో ఇది వర్షాలు పడకంటే ముందు ఇదంతా సెట్ అయిన కాయలు ఇవి చూసుకోవచ్చు. ఒక్కొక్క చెట్టు కాయలు ఏ మాదిరి ఉన్నాయి అనేది. సో 40 రోజుల నుంచి చెట్లకైతే ఎటువంటి ఇగురు కూడా లేదు, చూసుకోవచ్చు. అసలు చెట్లకు ఆకులు కూడా మొత్తం ఇట్లా పసుపు రంగులో మారి ఇట్లా నల్లగా అయి కాయలకు అన్నిటికి కూడా ఈ మాదిరి మచ్చలు అయితే ఉన్నాయి. మీరు ఎన్ని కాయలు చూసుకున్నా ప్రతి కాయకైతే ఈ మాదిరి మచ్చలు అయితే ఉంటాయి. ఇంకా మీకు ఈ తోట మొత్తం చూపిస్తా చూడండి ఒకసారి. దీనికి ఎటువంటి మందులు స్ప్రే చేసిన అనేది కూడా అవి కూడా చూపిస్తా. ఎవరికైనా ఇటువంటి ప్రాబ్లం వస్తే ముందే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. సో ఈ వర్షాకాలము సాగు చేస్తే అయితే ఈ మాదిరిగానే ఉంటుంది. సో వర్షాకాలం పెట్టుకోకపోవడమే బెటర్ టమాటా అనేది. చూడొచ్చు, అక్కడక్కడ షాంపూల కాయలు కూడా కనిపిస్తున్నాయి. చాలా మట్టుకు కాయలు అయితే మనకు నల్లగా అయిపోయి రాలిపోవడం జరిగింది. ఇట్లా అక్కడొక్కటి అక్కడొక్కటి అయితే కాయలు అయితే పక్వానికి వచ్చినాయి. ఒక్కో చెట్టుకైతే అసలు ఏమాత్రం కాయలే లేవు. చెట్లకు కొత్తగా ఇగురు కూడా లేదు. చెట్లు అయితే మొత్తం చెడిపోతున్నాయి. చూడొచ్చు, ఇంత పెద్ద చెట్టు 4 ఫీట్ల వరకు ఉంటుంది. చెట్టుకు అసలు కాతనే లేదు. చూడొచ్చు, 40 రోజులు కావస్తుంది, ఇప్పటికి కూడా వర్షం పడతానే ఉంది. టమాటా స్టేకింగ్ దారం మీద చూసుకోవచ్చు, నీటి బిందువులు అయితే ఉన్నాయి. సూర్యుడు కొంచెం కనిపిస్తున్నాడు కానీ ఇంకా పలచగా ఒక్కొక్క చినుకు రాలుతుంది నా మీద, వీడియోలో మీకు కనబడకపోవచ్చు. మా టమాటా తోట అయితే ఈ మాదిరి ఉంది. దీన్ని అయితే తీసేద్దామనే ప్లాన్లో ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు మనం ఎన్ని కాసులు పెట్టినా కానీ మనకు తిరిగి ఇచ్చే అంత స్తోమత అయితే టమాటాలో కనిపించట్లేదు. వర్షంకు ముందు నేను చేసిన ఈ టమాటా సేద్యంలో అయితే టమాటా చేను చాలా బ్రహ్మాండంగా ఉండింది. ఈ వర్షం పడినప్పటి నుండి టమాటా చేను అనేది చెడిపోవడం జరిగింది. 40 రోజుల నుంచి ఏ ఒక్క రోజు కూడా వర్షం అనేది తగ్గిపోయిన అన్న మాట లేదు. ప్రతిరోజు వర్షం పడతానే ఉంది. ఇప్పుడు వర్షం పడకంటే ముందు ఏవైతే కాయలు సెట్ అయినాయో ఇట్లా ప్రతి కాయకైతే మచ్చలు ఉన్నాయి. ఇదైతే మనకు మార్కెట్లో ఏమాత్రం కాయలు అమ్ముడు పోవు. మనం అంగడికి తీసుకెళ్ళినా అమ్ముడు పోవు, మార్కెట్కి తీసుకెళ్ళినా అమ్ముడు పోవు. ఇట్లా ఖాతా అనేది మొత్తము చెడిపోయింది. చూడొచ్చు, ఇంత పెద్ద చిన్న కాయ కూడా మచ్చలే ఉన్నాయి. ఇట్లా ప్రతి కాయ కూడా మచ్చలే ఉన్నాయి. మందులు స్ప్రే చేసినా కానీ ఏమాత్రం కంట్రోల్ అవ్వట్లేదు.
వాతావరణం ప్రాబ్లము చూడొచ్చు, ఇంత చిన్న కాయలకు కూడా మచ్చలే ఉన్నాయి. ఇదేంటంటే ఫస్ట్ డాట్స్ ఇట్లా చుక్కలు చుక్కలు మాదిరి వచ్చి కాయ మొత్తం స్ప్రెడ్ అయిపోయి నల్లగా అయిపోయి రాలిపోతాయి కాయలు. ఇంకా పైన కూడా ఉంది, అవి కూడా చూపిస్తా అది ఎట్లా ఉన్నది అనేది చూసుకోవచ్చు. ఇది పైన బిట్టు మొత్తం ఎకరం సాగు చేసిన ఈ సంవత్సరం సేద్యం టమాటా. ఇటువైపు ఉంది, ఇంకా ఇటు ఉంది, ఇది కూడా ఇంకా చూపిస్తా. మొత్తం చెడిపోయింది అబ్బా, చాలా కాసులు అయితే పెట్టినాము, ఏమాత్రం సొమ్ము చేసుకోలేము టమాటాలో. ఇటు సైడ్ కూడా ఉంది. ఇది స్టేకింగ్ చేయకంటే ముందే వర్షం పడి టమాటా చేను అయితే కింద పడిందని చెప్పిన. సో అప్పటికించి టమాటా ఎప్పుడైతే కింద పడిందో, ఎప్పుడైతే వర్షం పడిందో అప్పటి నుంచే టమాటా చేను అయితే చెడిపోవడం జరిగింది. సో వర్షం పడకంటే ముందే ఇప్పుడు ఇదివరకు ఏదైతే అటు పైన అటు కింది భాగాన ఉంది ఆ బిట్టుకు కర్రలు పాతేసిన స్టేకింగ్ కోసము. సో ఇటు కూడా పాతేసిన. సో అప్పుడు ఒక రోజు విపరీతమైన భారీ వర్షం పడింది. దాని తర్వాత అయితే ఒక 4 రోజులు గ్యాప్ ఇచ్చింది, వర్షం పడల. సో ఆ 4 రోజులలోనే ఇక్కడ స్టేకింగ్ ఎవరికి రాదు, ఇది నేను ఓన్గా చేసుకున్నా. సో కట్టెలు ఎలాగో మనం పెట్టేసినామని ఈ కర్రలకు స్టేకింగ్ దారం తీసుకొచ్చి వెంటనే పురి అయితే కట్టేసినాము స్టేకింగ్ చేసుకొని. కానీ వర్షము మళ్ళీ 4 రోజుల నుంచి ఊపందుకున్నదంటే ఈ రోజు వరకు పడతానే ఉంది వర్షం కంటిన్యూ. చూడొచ్చు చెట్లు ఎంత గలీజ్గా అయినాయి అంటే ఈ చెట్టుకు మీకు ఏమాత్రం ఎగురు కనబడది. ఈ ఒక్క చెట్టు అని కాదు, చేనంతా ఇట్లనే ఉంది. ఇప్పుడు మీకు వీడియోలో కాయలు బ్రహ్మాండంగా అగుపిస్తున్నాయి, కానీ ప్రతి కాయ కూడా మచ్చనే ఉంటుంది. ఇవి మనకు వర్షం పడకంటే ముందు ఏవైతే చిన్న చిన్న గోళీల మాదిరి పిందెలు ఉన్నాయో ఆ బాపతి కాయలు ఇవి. కానీ ఏ కాయకు చూసినా కానీ మచ్చనే ఉంటుంది, విపరీతమైన మచ్చ. ఈ కాయని మనం తీసుకెళ్ళి సొమ్ము చేసుకోలేము, ఎందుకంటే మనకు మార్కెట్లో అయితే అమ్ముడు పోదు ఇది. మార్కెట్కు తీసుకెళ్ళండి, అంగడికి తీసుకెళ్ళండి, మనమైతే ఈ కాయలను తీసుకెళ్ళి సొమ్ము చేసుకోలేము. ఇప్పుడు వీడియోలో మీకు కనిపిస్తున్న ఖాతా అంతా ఫస్ట్ వర్షం పడకంటే ముందు స్టేకింగ్ నేను చేసేటప్పుడు చిన్న చిన్న కాయలు ఉండే, అవే ఇప్పుడు పెద్దగా అయినాయి. కానీ మొత్తము ఎక్కువ మట్టుకు మొత్తం మచ్చ, విపరీతమైన మచ్చ.
ఇంకా చాలా మట్టుకు కాయలు అనేటివి రాలిపోయినాయి. పెద్ద పెద్ద కాయలు రాలిపోయినాయి, చిన్నవి కూడా రాలిపోయినాయి. చూడొచ్చు, చేతిలో ఉంది. ఇట్లా పెద్దవి కూడా చాలా మట్టుకు రాలిపోయినాయి. సో దీనికి మధ్య మధ్యలో వర్షం వచ్చినా కూడా నాకు తైవాన్ స్ప్రే ఉంది, పెట్రోల్ పంపు. దాంతో ఎమ్మటెమ్మటనే ఒక మనిషిని ఎమ్మట పెట్టుకొని మందులు అయితే కలుపుతా స్ప్రే చేస్తానే ఉన్నా. కానీ ఎంత స్ప్రే చేసినా కానీ కంట్రోల్ అయితే అవ్వాలా. చూడొచ్చు, చెట్టుకు కాయలు ఇట్లా కనిపిస్తున్నాయి కదా, మచ్చలు కూడా చూసుకోండి. దీన్ని మనం అయితే సేల్ చేయలేము. సో ఇప్పుడు కొత్తగా అయితే ఏమాత్రం ఇగురు కూడా రావట్లేదు. చెట్టు చూడండి ఎంత చెడిపోయిందో. ఇప్పుడు మనం ఎంత దీనికి సేద్యం చేసినా మన చేతికి అయితే వచ్చే స్తోమత లేదు. ఇది ఆల్రెడీ తీసేద్దామనే ప్లాన్లో నేను ఇదివరకే తీసేస్తున్న టమాటా తోటని కూడా వీడియో పెట్టిన. సో తీసేస్తాము. ఈ తీసేసి అయితే మొక్కజొన్న పెట్టే ప్లాన్లో ఉన్నా. కనీసం మొక్కజొన్నలన్నా ఎంతో కొంత కాసులు అయితే తీసుకోవచ్చు. చేను బ్రహ్మాండంగా ఉండే చేను వర్షం పడకంటే ముందు. చూడవచ్చు ఎంత గలీజ్గా తయారైందో టమాటా చేను. ఇక్కడ కనిపిస్తుంది అన్ని కాయలన్నీ టమాటా కాయలే. ఇవి అన్నీ రాలిపోయినాయి ఇట్లా చూడొచ్చు. ఇవన్నీ టమాటా కాయలే రాలిపోయినాయి అన్నీ వర్షంకు. ఒక్కరోజు రెండు రోజులు కాదబ్బా, 40 రోజులు అవుతుంది. ఇంకా ఎన్ని రోజులు ఉన్నదో కూడా తెలియదు. ప్రతిరోజు వర్షం పడతానే ఉంది. చూడొచ్చు ఇక్కడ నీటి బిందులు ఆల్రెడీ ఇప్పుడు కూడా రాలుతున్నాయి చినుకులు. చూసిండ్రా, ఇది టమాటా కాయనే. ఇక్కడ కూడా అన్నీ ఇట్లనే అవుతున్నాయి. ఇది కూడా ఇట్లా బాగా అయినాయి, రాలిపోయినాయి. ఘోరంగా వర్షం ఉండే. కనిపిస్తుందా? మొత్తం టమాటా చేనంతా ఖరాబ్ అయిపోయింది. చూసుకోవచ్చు, ఇది షాంపుల్ పడ్డ కాయ ఖరాబ్ అయిపోయింది. ఫస్ట్ డాట్స్ వస్తాయి చుక్కల మాదిరి వచ్చి ఈ మాదిరి టమాటా కాయ అంతా స్ప్రెడ్ అయిపోతుంది ఇట్లా.
ఇట్లా చూసుకుంటే చెట్టు చెట్టుకు చెట్టు నిండా కాయలు కనిపిస్తున్నాయి కదా వీడియోలో. ఆకులు లేవు కదా, అందుకే కాయలు కనిపిస్తున్నాయి. ఆకులు ఉంటే అసలు మీకు కాయనే కనిపించదు, ఆకుల మధ్యలో ఉంటుంది కాయలు అనేటివి. ఇంకా సైజు కూడా వచ్చేటి కాయలు. 40 రోజుల నుంచి మీరు నమ్మరు, 40 రోజులు అవుతుంది, ఒక్క రోజు కూడా నేను మోటార్ షాల్ చేయలే. నేను అసలు నీటి తడే ఇవ్వలే, అంత వర్షం పడుతుంది, ప్రతిరోజు వర్షమే. మొత్తం టమాటా కాయలే ఇవి. ఇట్లా చెట్టు చెట్టుకు చూసుకుంటే చాలా ఉన్నాయి. మీకు వీడియోలో చక్కగా కనబడకపోవచ్చు, ఇప్పుడు నేను చూస్తున్న చెట్లకు అన్నిటికీ ఉన్నాయి. ఈ కాత అంతా కూడా స్టేకింగ్ పురి కట్టకంటే ముందు సెట్ అయిన కాయలు. కానీ ఏం ప్రయోజనం, కాయకు చూసిండ్రా ఎట్లున్నాయి మచ్చలు. ఇప్పుడు ఈ వీడియో చూస్తే ఏం రావాలి, ఇది స్ప్రే అది స్ప్రే అని అంటారు, సెట్ అవుతుందని. ఇప్పటికే చాలా సొమ్ము పెట్టేసినాం ఇందులో, మనకు రిటర్న్ ఇచ్చే అవకాశం లేదు, ఎంత పెట్టినా వేస్టే ఈ టైంలో. ఈ వర్షం ఏంటంటే మనకు ఇట్లా పడి అట్లా వెళ్ళిపోతే బెటర్, కానీ అట్లా వెళ్ళిపోవట్లే, వర్షం పడుతూనే ఉన్నది. చూసుకోండి, అసలు మీకు టమాటా నిండా ఆకు ఉంటే పచ్చదనంతో ఉంటే అది హెల్దీ చెట్టు, దానికి మీకు కాయలు ఇట్లా అగుపించవు. ఇట్లా మనం చేతితో ఇట్లా చేసుకొని చూసుకుంటే తప్ప కాయలు అనేటివి కనిపించవు. ఇప్పుడు ఆకులు లేవు కదా, కాయలు అనేటివి బ్రహ్మాండంగా అనిపిస్తున్నాయి. ఇప్పుడు ఒకసారి ఏ మందులు స్ప్రే చేసినా ఇది వరకే దీనికి అనేది మీకు ఒకసారి చూపిస్తా. స్టార్టింగ్ స్టేజ్లో అక్కడక్కడ కనిపిస్తున్నదంటే ఎమ్మటనే స్ప్రే చేసుకుంటే బెటర్, ఇంకా ముందు స్ప్రే చేసుకున్నా బెటరే ఆ మందులు. ఇక ఈ టమాటా అయితే నేల మీద ఉన్నది, దీనికైతే అసలు పూత లేదు కాత లేదు. ఉన్నా కానీ ఇక దీని గురించి మాట్లాడుకోవడం వేస్టే. ఇదైతే చేతికే రాదు ఈ వర్షాకాలం. అది ఇంట్లో అయితే ఒక్కొక్క చెట్టుకు ఆకు కూడా లేదు చూసుకుంటే.
ఇది విల్వుడ్ కంపెనీ వాళ్ళది. ఇది ఫంగిసైడ్ ఇది. సో ఇందులో ఉన్న టెక్నికల్ వచ్చేసి క్లోరంతనిల్ 75% WP. WP అంటే వెటబుల్ పౌడర్ అని అర్థము. సో ఇది 500 గ్రాము, 500 గ్రామ్ వచ్చేసి MRP 825 ఉన్నది. సో మనకైతే 650, 600కు అట్లా ఇస్తారు. సో ఇది ఎకరానికి 250 గ్రాములు వాడుకోవాలి. నేను 500 గ్రాములు తీసుకొచ్చిన. ఇది హాఫ్ కేజీ ఒకసారి వాడిన, ఇంకో హాఫ్ కేజీ ఉన్నది, సగం వాడినా సగం ఉన్నది. సో ఇది మనకు సింజెంటాల కవాచ్ అని దొరుకుతుంది కదా, సేమ్ టెక్నికల్ ఇది. ఫస్ట్ వర్షం పడకంటే ముందు స్ప్రే చేసిన ఇది. సో ఇది స్ప్రే చేసినాకనే స్టేకింగ్ అయితే చేసుకున్నా. సో ఇది స్ప్రే చేసుకున్నాక దీని కాంబినేషన్లో ఇది ఏరిస్ ప్లాంటోమైసిన్ వాళ్ళ ప్లాంటోమైసిన్, ఇది ఏరిస్ కంపెనీ వాళ్ళది. సో ఇది యాంటీబయాటిక్. ఇది ఒక 100 గ్రాములు. ఇది ఎకరానికి వచ్చేసి మనము 200 గ్రాములు వాడుకోవచ్చు. ఒక లీటర్కు 1 ml, 1 గ్రాము వాడుకోవాలి ఇది ప్లాంటోమైసిన్. సో ఇది 100 గ్రాములు వచ్చేసి 200, 250, 200కు అట్లా ఇస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు రేటు పెరిగింది, నేను ఇంతకంటే ముందు ఇంత రేటు లేకుండే. ఇంకా ఇది స్ప్రే చేసినాక మధ్య మధ్యలో వర్షంలో కూడా కొంచెం ఏమాత్రము గడువిచ్చినా కూడా మధ్యలోనే స్ప్రే చేసిన నేను. ఇది డూపాంట్ వాళ్ళది. ఇది ఒక ఫంగిసైడు. ఇది ఎకరానికి 200 నుంచి 250 నుంచి 300 గ్రాముల వరకు వాడుకోవచ్చు. ఇది సైమోక్సానిల్ 8% ప్లస్ మంకోజెబ్ 64%. ఇది ఫంగిసైడే. ఇది మూడు ప్యాకెట్లు తీసుకొచ్చిన, అంటే 300 గ్రాములు వాడిన. సో దీని కాంబినేషన్లో ఇది స్టెప్టోమైసిన్, ఇది కూడా యాంటీబయాటికే. సో ఇది వచ్చేసి ఈ స్టెప్టోమైసిన్ వచ్చేసి మనము ఒక పంపుకు 3 గ్రాములు వేసుకోవచ్చు. ఇది 6 గ్రాముల ప్యాకెట్. సో ఈ రెండు కాంబినేషన్లు ఒకసారి స్ప్రే చేసిన. ఇంకా ఇది వచ్చేసి కస్టోడియా. ఇందులో రెండు టెక్నికల్ ఉంటాయి, అజాక్సాస్ట్రోబిన్ 11%, టెబికోనజోల్ 18%. సో ఈ కస్టోడియా కూడా నేను రెండు సార్లు స్ప్రే చేసిన. ఈ కస్టోడియా 250 ml ఒక ఎకరం డోస్ ఇది, 250 గ్రాములు వాడుకోవాలి. దీని కాంబినేషన్లో కూడా నేను ప్లాంటోమైసిన్ అయితే వాడిన. ఇంకా కొన్ని మందులు తీసుకొచ్చి ఇంటికాడ ఉంచిన. ఒకటి ఏంటంటే క్యాబ్రియో టాప్ ఉంది, ఇంకా వచ్చేసి BASF వాళ్ళది ఆక్రోబెట్. అవి రెండు కూడా ఇంటికాడ తీసుకొచ్చి ఉంచిన, కానీ అవి ఇంకా స్ప్రే చేయలే. స్ప్రే చేద్దామని కూడా లేదు ఈ టమాటాకు. సో వీడియో అయితే ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. సో ఈ ఏంటంటే చెప్పేది, ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో వాడుకుంటేనే ఈ మచ్చకు బెటరు. ఇప్పుడు ఇంత అటాక్ అయిపోయినాక మనం ఏం చేయలేము. ఈ అటాక్ అవ్వడానికి కారణం కూడా మెయిన్ వచ్చేసి వాతావరణం. వర్షం లేకపోతే బాగుండే నా తోట. నా గత వీడియోలో మీరు చూసుకోవచ్చు. సో ఇప్పుడు వర్షం వచ్చి కంటిన్యూ 40 రోజుల నుంచి ఉన్న వర్షానికి నా తోట అయితే చెడిపోయింది. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.